నమస్తే, నేను Priya. Welcome to Mass TV News. Penugonda నియోజకవర్గం సోమందేపల్లిలో మంత్రి ఉషశ్రీ చరణ్ సమావేశం. మంత్రి ఉషశ్రీ చరణ్ మీటింగ్ కు రాకుంటే వైఎస్సార్ ఆసరా కట్ చేస్తామంటూ బెదిరింపులు. వైఎస్సార్ ఆసరా డబ్బులు పడే ప్రతి సభ్యురాలు భోజనం చేసి సమావేశానికి రావాలి. సమావేశానికి హాజరైన సభ్యురాలికి మాత్రమే ఆసరా డబ్బులు జమ చేస్తాం, లేకుంటే పెండింగ్లో ఉంచుతామంటూ హెచ్చరిక. సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరూ హాజరైనట్లు సంతకం చేయాలంటూ సూచన. సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారిన బెదిరింపుల ఆడియో.
అందరికీ నమస్కారం. నేను పార్వతి. వైఎస్ఆర్ ఆసరా డబ్బులు పడే ప్రతి మెంబర్ కూడా ఖచ్చితంగా ఇవాళ రావాలి. మధ్యాహ్నం 2 గంటలకు హై స్కూల్ గ్రౌండ్లోకి అందరూ భోంచేసుకొని తొందరగా వచ్చి చైర్లో కూర్చోండి. ప్రతి ఒక్క మెంబర్ కూడా హాజరు కావాలి. అలా హాజరైన మెంబర్కే వెంటనే డ్రా చేసి ఇవ్వడం జరుగుతుంది. లేదంటే సారోలు పెండింగ్ పెట్టడం జరుగుతుంది. సంఘానికి ఒక పేపర్ ఇవ్వడం జరిగింది. ఆ పేపర్లో మీరు ఖచ్చితంగా సంతకం చేయాలి. దయచేసి నన్ను అర్థం చేసుకొని అందరూ రండి అక్క, ప్లీజ్. అందరూ మధ్యాహ్నం 1 గంట 2 గంటల లోపల అక్కడ ఉంటే చైర్లో కూర్చోవచ్చు, లేదంటే నిలబడితే కష్టమవుతుంది.
దయచేసి అందరూ డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు రవన్న ఎంత రుణమైతే ఉంటారు. ఈ పథకం
మారితే నిలబడుకోరా ఇక్కడ.
వాలంటీర్స్ని, అనిమేటర్స్ని, ఫీల్డ్ అసిస్టెంట్స్ని కూడా ఈరోజు నిజంగా చూడాలనే ఒక దృక్పథంతో మీ అందరితో వచ్చి కలిసి ఈరోజు మీ అందరితో మాట్లాడడం జరుగుతాము. ప్రెస్ వాళ్ళందరికీ కూడా ఒక మనవి, ఫొటోస్ మీరు తీసుకుంటారంటే దయచేసి ఫోటో తీసుకోండి. పార్టీలో ఆంతరిక చర్చ ఉంది కాబట్టి, మన ఇంటిలో ఉన్న సమస్య గురించి మాకు చర్చలు ఉన్నాయి కాబట్టి.